హలో నమస్తే, నేను journalist ynr. Janasena అధినేత pawan kalyan ఎక్కడ పోటీ చేయబోతున్నారు అసెంబ్లీకి? భీమవరమా, గాజువాక, తిరుపతి, narsapuram, అదే తాడేపల్లిగూడెమా, ఇట్లా రకరకాల ప్రచారం జరుగుతోంది. పిఠాపురం పైన, కాకినాడ రూరల్ పైన కూడా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఆయన గడిచిన ఎన్నికల్లో 2 స్థానాల్లో పోటీ చేశారు. ఆ 2 స్థానాల్లో పోటీ చేస్తారా, ఎక్కడ పోటీ చేస్తారా అనే దానిపైన ఇంకా అంబిక్విటీని మెయింటైన్ చేస్తున్నారు, సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నారు pawan kalyan. అసలు ఇప్పటివరకు డెసిషన్ తీసుకున్నారో లేదో కూడా తెలియదు. సో పొత్తులో ఎన్ని సీట్లు తీసుకుంటారో అనే దానికి సంబంధించిన చర్చ, పొత్తులో ఏ ఏ సీట్లు తీసుకుంటారో అనే దానిపైన చర్చ మాత్రమే ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఆయన పోటీ చేసే స్థానాలకు సంబంధించి ఆయనకు క్లారిటీ ఉన్నట్టుంది. భీమవరమా లేకపోతే నా గాజువాక లేకపోతే ఇంకో స్థానం అనేది అది బయటకు చెప్పకుండా ఒక వ్యూహాత్మకంగా, ఒక స్ట్రాటజిక్గా janasena party ప్రస్తుతం వ్యవహరిస్తుంది. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan పార్లమెంటుకు పోటీ చేసే ఆలోచనలో ఉన్నారు అని, పవన్ కళ్యాణ్ని పార్లమెంటుకు పోటీ చేయండి అంటూ కొంతమంది పెద్దలు సూచిస్తున్నారు అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అసెంబ్లీకి పార్లమెంట్కి రెండింటికి pawan kalyan పోటీ చేస్తే బాగుంటుంది లాంటి సూచన ఆయన చేస్తూ ఉన్నారు. పార్లమెంటుకు పోటీ చేయడం ద్వారా రేపొద్దున రాష్ట్రంలో ఏ రకమైన రిజల్ట్ వచ్చినప్పటికీ ఎంపీగా విజయం సాధిస్తే కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండే అవకాశం ఉంటుంది, కేంద్ర మంత్రిగా పనిచేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి అధికారంలోకి వస్తే ఓ రకంగా ఉంటుంది, అధికారంలోకి రాకపోతే మరొక రకమైన పరిస్థితి ఉంటుంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ గ్యారంటీగా అధికారంలోకి వస్తుంది ఇలాంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో ఎంపీగా పోటీ చేసి విజయం సాధిస్తే గ్యారంటీగా కేంద్ర మంత్రి అవ్వచ్చు. ఆ తర్వాత పార్టీ విస్తరణకు సంబంధించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ డెవలప్మెంట్కి సంబంధించిన ఇష్యూ కావచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి సంబంధించి కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి ప్రశ్నించడం ద్వారా, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండడం ద్వారా పార్టీ విస్తరణ పైన కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అని కొంతమంది సన్నిహితులు ఆయనకు సూచిస్తున్నారు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కేంద్ర పెద్దల వైపు నుంచి కూడా ఆ రకమైన సంకేతాలు పవన్ కళ్యాణ్కి ఇప్పటికే వచ్చినట్లుగా మనకు సమాచారం. అదే జరిగితే ఆయన పార్లమెంటుకు పోటీ పైన కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఓకే, అసెంబ్లీతో పాటు పార్లమెంటుకు కూడా పోటీ చేయబోతున్నారు, పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఎక్కడ పోటీ చేస్తారు, ఏ పార్లమెంటుకు పోటీ చేస్తారు అనేది ఒక చర్చ. machilipatnam పార్లమెంటు నియోజకవర్గాన్ని pawan kalyan ఎంచుకోవచ్చు లాంటి చర్చ జరుగుతోంది. machilipatnam పార్లమెంటు నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది. 2004 నుంచి, అంతకుముందు 2004 నుంచి కంటిన్యూస్గా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అక్కడ ఎన్నికవుతూ వస్తున్నారు, రాజకీయ పార్టీలు ఏవైనా సరే.
కొనకళ్ళ నారాయణ గారు అక్కడ పనిచేశారు, బాడగ రామకృష్ణ గారు పనిచేశారు, ప్రస్తుతం బాలశౌరి గారు ఉన్నారు. వీళ్ళంతా కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులుగా ఉన్నారు. బాలశౌరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉండి ఇప్పుడు janasena పార్టీలో చేరారు. సో ఆయనకు బందరు అసెంబ్లీ స్థానాన్ని కేటాయించి machilipatnam నుంచి pawan kalyan ఎంపీగా పోటీ చేస్తారు లాంటి సమాచారం అందుతోంది. లేకపోతే narsapuram పార్లమెంటు నియోజకవర్గంలో గడిచిన ఎన్నికల సందర్భంగా pawan kalyan గారి సోదరుడు నాగబాబు గారు అక్కడ పోటీ చేశారు, గణనీయంగా ఓట్లను సాధించారు. అంతేకాదు pawan kalyan గారి సొంత నియోజకవర్గంగా దాన్ని చూడొచ్చు. వాళ్ళు పుట్టి పెరిగిన ఊర్లు, వాళ్ళ సొంత ప్రాంతం narsapuram పార్లమెంటు నియోజకవర్గంలో ఉంటుంది. గడిచిన ఎన్నికల్లో జనసేనకి అక్కడ గణనీయంగా ఓట్లు వచ్చాయి. సో ఇప్పుడు tdp తో కూడా పొత్తు ఉంటుంది కాబట్టి ఆ స్థానంలో pawan kalyan విజయం సాధించడం ఈజీ అవుతుంది అనేది వాళ్ళ అంచనా. సో narsapuram నుంచి పోటీ చేయడానికి సంబంధించిన అవకాశం కూడా ఉంది అంటున్నారు. కానీ narsapuram లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు టికెట్ ఆశిస్తున్నారు. ఆయన గడిచిన 4 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన, ycp పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేసుకుంటూ వస్తున్నారు. తెలుగుదేశం janasena పార్టీకి సంబంధించిన నాయకుల కంటే ఎక్కువగా చాలా సందర్భాల్లో ycp ప్రభుత్వాన్ని రఘురామకృష్ణరాజు ఇబ్బందులు పెడుతూ వస్తున్నారు. ప్రజాక్షేత్రంలో కావచ్చు, మీడియా సమావేశాల ద్వారా కావచ్చు, కోర్టులు కేసుల ద్వారా కావచ్చు, ప్రభుత్వాన్ని రకరకాల సందర్భాల్లో ఇబ్బందులు పెడుతూ వస్తున్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో narsapuram నుంచి పార్లమెంటుకు పోటీ చేయడానికి సంబంధించిన ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఆయన janasena నుంచి పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది, tdp janasena బీజేపీ కలిసి పోటీ చేస్తే భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారిని కాదని అక్కడ pawan kalyan పోటీ చేస్తారనే దానిపైన క్లారిటీ రావాల్సి ఉంది. బట్ ఈ రెండు స్థానాలను సేఫ్ సీట్లుగా pawan kalyan భావిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ రెండిట్లో ఏదో ఒక చోట ఆయన పార్లమెంటుకు పోటీ చేసే ఆలోచనలో ఉన్నారనే సమాచారం అందుతోంది. సో దీర్ఘకాలిక వ్యూహంతో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండడం ద్వారా పార్టీని మరింత విస్తరించవచ్చుననే ఆలోచనతో రాష్ట్రంలో ఏ రకమైన పరిస్థితులు వచ్చినప్పటికీ పార్టీ ఎగ్జిస్టెన్స్కి సంబంధించి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం పార్లమెంటు వైపు pawan kalyan చూస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. కేంద్ర పెద్దల వైపు నుంచి కూడా పార్లమెంటుకు పోటీ చేయాలనే సూచన వచ్చిన నేపథ్యంలో రాష్ట్రంలో ఇంతకుముందు వీడియోలో నేను చెప్పినట్టుగా రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే దానిపైన కేంద్ర నాయకత్వానికి ఒక అంచనా వచ్చింది కాబట్టి వాళ్ళు పవన్ కళ్యాణ్ని పార్లమెంటుకు పోటీ చేయమని సూచిస్తున్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో pawan kalyan సెలెక్ట్ చేసుకునే నియోజకవర్గం ఏంటి అనేది కూడా కొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది. పవన్ పార్లమెంటుకు పోటీ మాత్రం ఆల్మోస్ట్ ఖాయంగా మనకు అందుతున్న సమాచారం.